ప్రియులారా, నిజమైన స్వాతంత్రం సంస్కారం గల వ్యక్తిత్వ వికాసమే అన్న నినాదం ప్రతి ఒక్కరూ నినాదిస్తే ఎంత బాగుంటుంది కదా. దేశానికి ఎంత భద్రత కలిగినటువంటి శాంతి, సమాధాన, సంతోషం ప్రజలందరిలో వికసిస్తుంది కదా. ఇలాంటి గొప్ప నినాదముతో భారతదేశ స్వాతంత్ర సమరయోధులంతా కలలుగన్న స్వరాజ్యం సిద్ధించాలంటే నీవు నేను అందుకు నిజమైన స్వాతంత్రం సంస్కారం గల వ్యక్తిత్వ వికాసమే అన్న నినాదానికి బాధ్యత వహించి కష్టపడవలసినటువంటి ఆవశ్యకత మనందరికీ నేడు ఉంది. భారతదేశ స్వతంత్ర దేశం కావాలని కలలుగన్న మహాత్మా గాంధీ గారు తన అహింసాయుత పోరాటంలో భాగంగా దేశభక్తి కలిగిన వారందరికీ మహాత్మా గాంధీ గారు పిలువగా దేశభక్తి గల ప్రజలందరూ కూడాను స్వతంత్ర సమరయోధులుగా ఆ సమరంలో పాల్గొన్నారు. వారి ధనము, వారి ప్రాణమును, వారి విలువైన ఆస్తిపాస్తులను లెక్క చేయకుండగా పోరాటం చేశారు. కాబట్టే 1947 ఆగస్టు 15వ తేదీన మనకు స్వాతంత్రం వచ్చింది. పరిపూర్ణమైనటువంటి స్వాతంత్రమైతే జనవరి 26, 1950లో సంపూర్ణ స్వాతంత్ర దేశముగా అవతరించింది. 78వ స్వాతంత్ర సంబరాలు జరుపుకునేటటువంటి భారతదేశానికి స్వాతంత్రం వచ్చింది. కానీ bible గ్రంథ ప్రకారముగా భారతదేశ ప్రజలకు ఇందులో ప్రత్యేకించి చెప్పాలంటే యేసు ప్రభువారిని దేవుడుగా స్వీకరించలేకపోయినటువంటి వారందరికీ ఇంకా స్వాతంత్రము రాలేదనే నేను బాహాటంగా నొక్కి వక్కానిస్తూ ఉన్నాను. ఎందుచేతనంటే స్వాతంత్రమంటే ఏంటని మనం ఆలోచన చేసినట్లయితే భారతదేశానికి స్వాతంత్రం లభించింది. ఎలా? మన దేశానికి బ్రిటిష్ వారొచ్చి మన దేశ సంపద అంతా కొల్లగొట్టి వారు తీసుకొని వెళ్తూ మనకు బానిసలుగా వారు వినియోగించుకున్నారు.
అయితే ఈ సమయంలో మనం ఆలోచించాల్సిన విశిష్టమైన సంగతి ఏమంటే, దేశానికి భౌగోళికముగా స్వాతంత్రము లభించింది. దేశం యొక్క ఖనిజ సంపదలు, గనులు, మనులు వీటన్నిటికీ ముక్తి లభించింది. వారు దోచుకొనకుండగా భారతదేశంలో ఉన్నటువంటి సొత్తు సంపద, వనరులు, గనులు, మనులు, సహజ సిద్ధమైన వనరులు బ్రిటిష్ వారు దోచకొనకుండగా మన దేశ సంపద అంతా, వనరులంతా ఇతరులు మరెవ్వరు దోచుకొనకుండగా భద్రత కల్పించబడింది. స్వాతంత్రము ఆ విధముగా భారతదేశానికి భౌగోళికముగా కలిగింది. కానీ బ్రిటిష్ వారి చేతి క్రింద బానిసలుగా బ్రతుకుతున్నటువంటి భౌతికపరమైన శరీరానికి సంబంధించినటువంటి స్వాతంత్రము మాత్రమే లభించింది. కానీ వాస్తవికమైన స్వాతంత్రము భారతదేశ ప్రజలకు లభ్యము కాలేదని పవిత్రమైనటువంటి bible గ్రంథము నుండి మనము గ్రహించవచ్చు. ప్రియులారా, ఇంతకు స్వాతంత్రమంటే ఏంటని ఆలోచిస్తే భద్రత పొందడం, హక్కు పొందడం, యజమాని కావడం, అనుకున్న దాన్ని సొత్తుగా సొంతం చేసుకోవటం, సర్వ హక్కులు పొందటం, బందీ బానిసత్వము నుండి విడుదల, స్వాతంత్రము సాధించడం. ఇంకా లోతుగా ఆలోచించినట్లయితే ఇతరులకు మన వలన ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూసుకోవటం, అలాగే ఇతరుల వలన మనకెలాంటి ఇబ్బందులు కలగకుండగా మెలగడం, అనగా ఒకరి ఎడల ఒకరు హాయిగా, స్వేచ్ఛగా, ఆనందంగా జీవించుటకు అవకాశం కలిగించుకోవటం. దేశంలో జీవిస్తున్నటువంటి పౌరులందరూ ఒకరి వలన మరొకరికి ఏ విధమైనటువంటి భంగపాటు లేకుండగా అందరూ సమైక్యతతో, సమభావనతో సహజీవనముగా జీవించడం. ఇలాంటి భావననే గురజాడ అప్పారావు గారు దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే మనుషులోయ్ అన్నారు. ప్రియులారా, ఈరోజు భారతదేశంలో జీవిస్తున్నటువంటి ప్రజల యొక్క స్వతంత్రం యొక్క ఉద్దేశంలో నీతి నైతిక విలువలు అందుకు భిన్నంగా ఉన్నాయి. స్వాతంత్రమంటే భౌగోళిక సరిహద్దులు స్వతంత్రించుకోవడమే కాదు, అంతేగాక బ్రిటిష్ వాడు మనకు బానిసగా చేసుకున్నాడు. కానీ నేటి దినాల్లో భారతదేశంలో స్వదేశ నాయకులే స్వదేశ ప్రజలని తోటి ప్రజలకు బానిసలుగా చూస్తూ ఉన్నటువంటి వైనం కనిపిస్తుంది నేడు భారతదేశంలో. స్వాతంత్రం అంటే భిన్న మతములు, విభిన్న జాతి కులములు, వర్గభేదములు, వైసామ్యములు లేకుండగా అందరూ కలిసికట్టుగా జీవించడమే హిందూ జాతి విధానం కదా, హిందూ జీవనశైలి మార్గం కదా. ఇదే కదా స్వాతంత్రం యొక్క ముఖ్య ఉద్దేశం కూడా. కానీ ఇలాంటి మహోన్నతమైనటువంటి ఉద్దేశాన్ని ఈరోజు భారతదేశంలో జీవిస్తున్నటువంటి ప్రజలు అందరూ ఇలాంటి ఒక్క ఉన్నతమైనటువంటి మనస్సు కలిగి జీవిస్తున్నారా అంటే కాదనే చెప్పాలి. ప్రియులారా, దేశానికి స్వాతంత్రము మహాత్మా గాంధీ గారు అహింసతో, శాంతితో, సమాధానముతో స్వాతంత్రము సాధించగలిగినారు. దేశభక్తి గల ప్రజలందరూ వారి ప్రాణ, మాన, ధనము, ఘనము త్యాగము చేసి స్వతంత్ర సమరంలో యోధులుగా పాల్గొన్నారు. ప్రియులారా, స్వాతంత్రము సాధించినటువంటి భారతదేశంలో నేడు మనమున్నాం. దేశానికి స్వాతంత్రం వచ్చిందని మనం చెప్పుకున్నాం. కానీ మనుషులకు మాత్రం స్వాతంత్రం రాలేదని పవిత్రమైనటువంటి bible గ్రంథం నొక్కి వక్కానిస్తుందని నేను మీకు గుర్తు చేశాను. భారతదేశంలో ఉన్న ప్రజలకే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరూ పరిశుద్ధమైనటువంటి bible గ్రంథం యొక్క స్వాతంత్రము పొందే ఉద్దేశాన్ని గమనించి ఆ విధముగా జీవించుట అనివార్యం. లేకున్నట్లయితే వారింకా స్వాతంత్రము సాధించలేదని, పొందుకోలేదని, బానిసలుగానే ఇంకా బ్రతుకుతూ ఉన్నారన్న సత్యాన్ని మనం గ్రహించవలసి ఉంటుంది. ఎలా అని అనుకున్నట్లయితే దుష్టగుణములు. 2వ తిమోతి 3వ అధ్యాయము మొదటి 5 వచనాలు. అంత్యదినములలో అపాయకరమైన కాలములు వచ్చునని తెలుసుకొనుము. ఏలయనగా మనుష్యులు స్వార్థప్రియులు, ధనాపేక్షులు, బింకములాడువారు, అహంకారులు, దూషకులు, తల్లిదండ్రులకు అవిధేయులు, కృతజ్ఞత లేనివారు, అపవిత్రులు, అనురాగరహితులు, అతి ద్వేషులు, అపవాదకులు, అజితేంద్రియులు, క్రూరులు, సజ్జన ద్వేషులు, ద్రోహులు, మూర్ఖులు, గర్వాంధులు, దేవుని కంటే సుఖానుభావము నెక్కువగా ప్రేమించువారు, పైకి భక్తి గలవారి వలె ఉండియు దాని శక్తిని ఆశ్రయించువారునై ఉందురు. ఇట్టివారికి విముఖుడవై ఉండుము. ప్రియులారా, ఇలాంటి దుష్టగుణములు, దుర్బుద్ధి, దురుద్దేశము గల మనస్సు కలిగిన వారికి నిజమైనటువంటి స్వాతంత్రము వారింకా పొందుకోలేదు అన్నటువంటి సత్యాన్ని ఈ లేఖన వచనాలు స్పష్టముగా గుర్తు చేస్తుంది. ఇలాంటి వారు భక్తిహీనులు. దేశభక్తి వీరిలో ఎలా ఉంటుంది? దేశంలో గల ప్రజలను ఇబ్బందులు పాలు చేయకుండగా వీరెలా జీవించగలుగుతారు? ఇలాంటి మనస్తత్వం కలిగినటువంటి వారు ద్రోహచర్యలకు పాల్పడకుండగా ఉండగలుగుతారా? ఇలాంటి మనస్తత్వం కలిగినటువంటి వీరు దుష్టులుగా, దేశ ప్రజల ద్రోహులుగా, దేశద్రోహులుగా మారిపోయే అవకాశం ఎక్కువగా ఉంది. దుష్టక్రియలు చేసే మనస్సు. రోమాపత్రిక 3వ అధ్యాయము 11 నుండి 19 వచనాలు. నీతిమంతుడు లేడు, ఒక్కడునూ లేడు, గ్రహించువాడును లేడు.
దేవుని వెదకువాడెవడునూ లేడు, అందరూ త్రోవ తప్పి ఏకముగా పనికి మాలిన వారైరి. మేలు చేయువాడు లేడు, ఒక్కడైనను లేడు. వారి గొంతుక తెరిచిన సమాధి, తమ నాలుకలతో మోసము చేయుదురు. వారి పెదవుల క్రింద సర్పవిషమున్నది. వారి నోటి నిండా శపించుటయు పగయు ఉన్నవి. రక్తము చిందించుటకు వారి పాదములు పరిగెత్తుచున్నవి. నాశనమును కష్టమును వారి మార్గములో ఉన్నవి. శాంతి మార్గము వారు ఎరుగరు. వారి కన్నుల ఎదుట దేవుని భయము లేదు. స్వాతంత్రమంటే ఒకరి వలన మరొకరికి ఎలాంటి భంగపాటు కలిగించే విధముగా ఉండకూడని భావం అని మనం అనుకున్నాం. ఈ రెండు అధ్యాయాల్లో మనం చదివినటువంటి లేఖన భాగాలు గమనించినట్లయితే స్వాతంత్రము అనే పరమార్థానికి భిన్నముగా, వ్యతిరేకముగా ఈ భావాలు ఉన్నాయి. ఇలాంటి దుర్గుణములు, దుష్ట కార్యములు చేసేటటువంటి వారు వారింకా బానిసత్వంలో, పాపపు బానిసత్వంలో సంకెళ్ల చేత బంధింపబడి ఉన్నారు అన్న సత్యాన్ని పవిత్రమైనటువంటి bible గ్రంథం మనకు వివరిస్తూ ఉంది. దేశంలో లేదా ప్రపంచంలో గల ప్రజలందరూ ఇలాంటి దుర్గుణములు, దుష్టబుద్ధి, దుష్ట కార్యాలు చేసేటటువంటి ప్రతి వారు కూడా వారికింకా ఆత్మీయమైనటువంటి స్వాతంత్రము వారికి రాలేదు అని అర్థం. ఇలాంటి దుర్గుణములు కలిగినటువంటి వారు సాతానుకు సొత్తులై నిత్య నరకాగ్నికి నడిపించబడతారు. ఇలాంటి దుష్టగుణములు కలిగినటువంటి, దుర్బుద్ధి కలిగినటువంటి వారు సమస్తమైన నీచ కార్యాలు చేసేవారుగా ఉంటారు. మహాత్మా గాంధీ గారు అన్నారు, ఒక స్త్రీ అర్ధరాత్రి నడి రోడ్డు నుండి తన ఇంటికి ఎలాంటి హానికరము లేకుండగా సుఖముగా చేరుకున్న నాడే దేశానికి నిజమైన స్వాతంత్రం కలిగినట్లుగా అని ఆయన అన్నారు. ఈ ఉద్దేశాన్ని బట్టి మనం ఏం అర్థం చేసుకోవాలంటే, నిజమైన స్వాతంత్రము కావాలంటే గనుక మనిషి యొక్క మంచి గుణాలతో ఉండేదే.
నీతి, నైతిక, నిజాయితీ, సత్యము, ధర్మము కలిగినటువంటి సుగుణాలు కలిగినప్పుడే ఆ వ్యక్తికి నిజమైనటువంటి స్వాతంత్రం వస్తుంది. అలాగే ఆ ప్రజలకు నిజమైన స్వాతంత్రం అనేది వస్తుంది, వర్తిస్తుంది అన్న సత్యాన్ని మహాత్మా గాంధీ గారి యొక్క హితోపదేశం వలన మనము గ్రహించాలి. ప్రియులారా, పవిత్రమైనటువంటి bible గ్రంథం కూడాను అదే నొక్కి వక్కానిస్తుంది, నిన్ను వలె నీ పొరుగువానిని ప్రేమించు అని. స్వాతంత్రం యొక్క మూల సారాంశం ఇదే. దేశంలో ఒకరినొకరము ప్రేమ అనురాగాలతో, కలివిడితో, మంచి మనస్సాక్షి కలిగినటువంటి వారుగా, మేలు చేసేటటువంటి వారుగా ఉన్నప్పుడే నిజమైనటువంటి స్వాతంత్రము మనము అనుభవించగలుగుతాము. దేశానికి స్వాతంత్రం వచ్చింది, కానీ ఈ పాప బానిసత్వం నుండి మీరు విడిపించబడ్డారా? లేకున్నట్లయితే దానికి ఒకే ఒక పరిష్కార మార్గం, యేసు ప్రభువే ఇలాంటి పాపభూయిష్టమైన, లోపభూయిష్టమైనటువంటి పాపపు బానిసత్వంలో ఉన్నటువంటి వారికి యేసు ప్రభువారు మాత్రమే విమోచన, విడుదల కలిగించేటటువంటి వారు. పైన మనం చదువుకున్నటువంటి లేఖన భాగాల యొక్క ఉద్దేశము ప్రకారముగా దేశములో ఉన్న ప్రజలందరూ నీతి నైతిక విలువలతో, మానవ దృక్పథ నైతిక విలువలతో జీవించినప్పుడు నిజమైన స్వాతంత్రము మనము పొందినట్లుగా అని మనం భావించాలి. మార్పు చెందకపోయినటువంటి మనస్సు నీలో కలగనంత వరకు మార్పు చెందించుటకు, నూతనమైన జీవితం జీవించడానికి యేసు ప్రభువును సొంత రక్షకుడుగా స్వీకరించనంత వరకు, పాత రోత బ్రతుకులోను ఉన్నంత వరకు మీకు నిజమైన స్వాతంత్రం రాలేదని గ్రహించండి. ఇలాంటి పాప దాసత్వపు గుణము నీకున్నంత వరకు నీకు స్వేచ్ఛ, స్వాతంత్రము, విడుదల దొరకలేదని గ్రహించు. ప్రియులారా, ప్రతి పాపపు సంకేళ్ల బానిసత్వము నుండి విమోచన, విడుదల, స్వేచ్ఛ, స్వాతంత్రము కలిగించువాడు యేసు ప్రభువు మాత్రమే. ప్రియులారా, నిజమైన స్వాతంత్రము కలగాలంటే గనుక యేసు ప్రభువారి దగ్గరికి రావలసిందే. యేసు ప్రభువారు చెప్పే సత్య సువార్తను అంగీకరించి యేసు ప్రభును సొంత రక్షకుడుగా స్వీకరించవలసిందే. యెషయా గ్రంథము 61వ అధ్యాయము మొదటి 3 వచనాలు.
గొర్రెపిల్ల రక్తములో పాపములను ప్రక్షాళనం చేసుకోవాల్సిందే. మొదటి పేతురు 1వ అధ్యాయము 19వ వచనము, మొదటి యోహాను 1వ అధ్యాయము 19వ వచనము. నిజమైన స్వాతంత్రమను రక్షణ పిలుపులో జీవించుట ఆవశ్యకం. మొదటి కొరింథీ 7వ అధ్యాయము 22వ వచనము. సత్యమందు ప్రతిష్ఠించబడుట ఆవశ్యకము. యోహాను సువార్త 17వ అధ్యాయము 17వ వచనము. ఆ సత్యమే మనలను స్వాతంత్రులుగా చేస్తుంది అని పవిత్రమైన bible గ్రంథము నొక్కి వక్కానిస్తూ ఉంది. యేసు ప్రభు నీలో ఉండటానికి, నీ హృదయంలో ఉండటానికి నువ్వు ఇష్టపడినట్లయితే యేసు ప్రభువారి యొక్క ఆత్మ నీలో ఉన్నప్పుడు నీవు సర్వసమృద్ధి కలిగినటువంటి స్వాతంత్రం కలిగినటువంటి వ్యక్తిగా జీవించగలుగుతావు. 2వ కొరింథీ 3వ అధ్యాయము 17వ వచనము. ఈ స్వాతంత్రము అనుగ్రహించి క్రీస్తు మనలను స్వతంత్రులుగా చేసి ఉన్నాడు. కాబట్టి మీరు స్థిరముగా నిలిచి మరలా దాస్యమను కాడి క్రిందికి చిక్కుకొనకుడి. అనగా మరల పాత రోత జీవితానికి వెళ్ళవద్దు. దేవుడు మీకు పవిత్రమైన జీవితం, రక్షణ గల పరిశుద్ధమైన నిత్య జీవితం, నీతిమంతులుగా ఉండే భాగ్యము ఇచ్చాడు గనుక కుక్క తన వాంతికి తిరుగునట్లుగా, పంది బురదలోనికి మళ్ళీ దొర్లునట్లుగా మీ పాత జీవితాల్లోకి మరలా పోకూడదు సుమా అని ఈ లేఖన వచనాల యొక్క సారాంశం. సో పాప జీవితం నుండి, ఆ బానిస సంకెళ్ళు నుండి దేవుడు తన యొక్క రక్తము ద్వారా రక్షణ అనే స్వాతంత్రాన్ని మీకు నిత్య జీవమనేటటువంటి ఆ వరం ఇచ్చినాడు గనుక ఆ నిజమైనటువంటి ఈ స్వాతంత్రాన్ని దీవెనకరంగా అనుభవించుటకు యేసుప్రభునందు విశ్వాసము, ప్రార్థన, సహవాసము కలిగి స్వతంత్రుడవై నువ్వు జీవించాలని అనేకులకు దేవుడు అనుగ్రహించినటువంటి ఈ స్వాతంత్రం యొక్క నిత్య జీవ ఆశీర్వాదాన్ని అందించేటటువంటి వారులుగా ఉండాలని దేవుడు కోరుతూ ఉన్నాడు గనుక అలాంటి గొప్ప ఆశీర్వాదాన్ని పంచేవారుగా మీరు జీవించాలని మా అన్ని ప్రార్థన సమయాల్లో ఈ నిజమైనటువంటి స్వాతంత్రం యొక్క విలువలు చాటేవారుగా ఉండాలని మీ కొరకు మా అన్ని ప్రార్థన సమయాల్లో ప్రార్థిస్తూ ఉన్నాము. దేవుడు మీ కట్టి కృప అనుగ్రహించి దీవించి సహాయపడి నడిపించునుగాక. దైవాశిస్సులు.